కోసం కొట్లాడి బీసీ కమిషన్ చైర్మన్గా రెండు టర్మ్స్ చేసిండ్రు కాబట్టి అనర్గళంగా అంత పెద్ద ఉపన్యాసం చెప్పినాక ఇక బీసీల సమస్య గురించి మాట్లాడదేం లేదు. అయినప్పుడు కూడా ఒక రెండు మూడు విషయాలు ఆ, ఆ, మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకటి, ఆ, మనం మాట్లాడుతున్నటువంటి సమస్య ఆ, ఒక పార్టీ ప్రతినిధిగా పార్టీ వేదిక నుంచి మాట్లాడినప్పటికి కూడా అది మీది కూడా, ఎందుకంటే స- ఇందులో సగం ముప్పావు మంది వంద పర్సెంట్ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అణగదొక్కబడ్డ వర్గాలే ఉంటారు కాబట్టి ఇది మన సమస్య. మీ యజమాన్యాలు ఎవరైనా కావచ్చు, కానీ మీరు మాత్రం కొంచెం దయచేసి మంచిగా రాయరి, లేకపోతే టీవీలలో కూడా మంచిగా స్టోరీలు చేసి చూపెట్టాలని చెప్పని కోరుతున్నాను. ఎందుకంటే ఏ రకంగా ఈ ప్రభుత్వం మనని వంచనకు గురి చేస్తుంది, మోసానికి గురి చేస్తుంది అనటానికి స్పష్టంగా ఈ నలభై రెండు శాతం reservation, how they play with our emotions, how they dodge, how they delay, how they scheme, ఎట్లా మోసం చేస్తుంది ఒక ఫ్యూడల్ మనస్తత్వంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనటానికి ఇది forty two percent reservation drama. ఇది ఆరు నెలల లోపు కాస్ట్ సెన్సస్ చేస్తా అని చెప్పిండు. పద్దెనిమిది నెలలు అయిపోయింది, ఇప్పుడు ఇరవై ఇరవై నెలలు అయిపోయింది. ఆ కాస్ట్ సెన్సస్ చేసిండ్రు, చేసిన రిపోర్ట్ని ఇంతవరకు కూడా బయట పెట్టినటువంటి ఒక దాఖలాలు లేవు. వెనకటికో సామెత ఉంటుంది, పట్టి పంగనామాలు పెడితే గోడసాటుకు పోయి తుడుచుకుంటాడు అని. నాకు రేవంత్ రెడ్డి గారు పరిస్థితి చూస్తే అట్లే అనిపిస్తుంది. ఢిల్లీలో రాహుల్ గాంధీ ఏమో పొద్దున్న లేస్తే రాజ్యాంగం పట్టుకొని సామాజిక న్యాయము, రిజర్వేషన్లు అవి ఇవని ఆయన అంటూ ఉంటాడు. ఆయన మంత్రులు ముఖ్యమంత్రులు కూడా గట్లే మాట్లాడాలని చెప్పని ఆయన పంగనామాలు పెడతట్టున్నాడు. హైదరాబాద్ హైదరాబాద్కి రాగానే హైదరాబాద్కి రాగానే లేదా రాహుల్ గాంధీ అటు పోగానే తూడు చేసుకుంటున్నట్టున్నాడు. అందుకే ఈ యొక్క మొత్తం వ్యవహారం పైన ఒక బూటకపు రీతిలో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, పదిహేడో తారీఖు నాడు, మార్చి పదిహేడో తారీఖు నాడు బిల్స్ పాస్ అయినాయి. Bill number three and bill number four పదిహేడో తారీఖు నాడు. I assume that within two three days of time governor దగ్గరికి పోయినాయి ఆ బిల్స్. గవర్నర్ నుండి I'm sure within about a day or so president of India దగ్గరికి పోయినాయి. ఇరవై తొమ్మిది మార్చి తారీఖు నాడు జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేసిండు. ఢిల్లీకి ఏపీ ఎక్స్ప్రెస్ పట్టుకొని అందరినీ ఫ్లైట్లు పట్టుకొని డ్రామా చేసిండు. ఆ డ్రా అది కూడా నేషనల్ ధర్నా అని చెప్పిండు. నేషనల్ లీడర్ అయిన leader of the opposition Rahul Gandhi పాల్గొనలేదు. ఏ జాతీయ స్థాయిలో ఉన్న ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా దాంట్లో పాల్గొనలేదు. ఎందుకంటే రాహుల్ రేవంత్ రెడ్డిలో చిత్తశుద్ధి లేదు అని చెప్పని రాహుల్ గాంధీతో సహా అక్కడ ఉన్నటువంటి ఒక్క కేంద్ర స్థాయిలో ఉన్న నాయకులు ఎవరు కూడా తిరస్కరించిండ్రు, ఆ ధర్నాలో పార్టిసిపేట్ కాలేదు. నేను సూటిగా అడుగుతా ఉన్నాను, దయచేసి మీడియా మిత్రులు మీరు కూడా అడగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని. ఇవాళ దీక్ష పేరు మీద ఐదు ఆరు ఏడు తారీఖు నాడు దీక్ష పేరు మీద మరొక్కసారి ఒక దగాకు పాల్పడాలని ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఢిల్లీలోనూ దీక్ష చేసిన తర్వాత ఆ బిల్లుల గురించే కదా ఇప్పుడు పోతా అంటున్నాడు. Bills were passed on seventeenth March, were probably sent to President of India within about couple of days. March పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోయింది, జూన్ పోయింది, జూలై పోతుంది, ఆగస్ట్ ఐదు ఆరు ఏడు తనడు, అది కూడా మళ్ళా పోస్ట్పోన్ అని చెప్పని మాట్లాడుతూ ఉండు. గొడ్డి గుర్రం పండుగ అవుతుందా ఈ ప్రభుత్వం? You have a constitutional obligation. నీకు తెలుసు రాజ్యాంగం మీద అంత అవగాహన నీకు లేకపోయినా నీ పక్కనున్న చీఫ్ సెక్రటరీలు, ఎన్నికల కమిషన్ అధికారులు అయితే చెప్తారు కదా, వాళ్ళైతే సోయలేని వాళ్ళు కాదు కదా, చెప్పాల్సిన బాధ్యత అయితే వాళ్ళకు ఉంది కదా. హైకోర్టు చెప్పింది అని చెప్పని సెప్టెంబర్ లోపు ఎన్నికలు జరపాలా అనేటువంటి ఒక ఆగమేఘాల మీద నువ్వు ఇవాళ దీక్షలు డ్రామాలు చేస్తా ఉన్నావు. ఈ నాలుగు నెలలు రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పడుకున్నారు? ఈ ప్రభుత్వం ఎందుకు మొద్దు నిద్రపోయింది? నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఈ బిల్స్ పోయిన పదిహేను రోజులకే ఢిల్లీలో అన్ని రాజకీయ పార్టీలను అఖిలపక్ష సమావేశం తీసుకెళ్ళి ఉండాల్సి ఉండే కదా, ఆల్ పార్టీ మీటింగ్ను హైదరాబాద్లో కండక్ట్ చేసి ఉండాల్సి ఉండే కదా. బీజేపీ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, తర్వాత కాంగ్రెస్కు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. బనకచర్ల లాంటి ఒక దోపిడీ ప్రాజెక్టు నీకు నువ్వే నువ్వు మద్దతు ఇస్తా ఉన్నావు. దాని మీద అఖిలపక్ష సమావేశం ఆల్ పార్లమెంట్ మెంబర్స్ మీటింగ్ పెట్టినప్పుడు ఈ యొక్క రెండున్నర కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అత్యంత కీలకమైనటువంటి ఈ సమస్య పైన ఇదే పార్లమెంట్ సభ్యుల యొక్క సమావేశం ఎందుకు పెట్టలేదు? Because president of India దగ్గర ఉన్నది, వాళ్ళు ఎంపీలు కాబట్టి వాళ్ళకి easy access president of India దగ్గర ఉండదు. ఎందుకు పెట్టలేదు అంటే చిత్తశుద్ధ లేని శివపూజ లేలరా అన్నట్టుగా ఆయన చిత్తశుద్ధి లేదు. ఒక ఫ్యూడల్ మనస్తత్వంతో పరిపాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి గారికి బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలనే చిత్తశుద్ధి లేదు, డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. నెంబర్ వన్, నువ్వు ఇంతవరకు అఖిలపక్ష సమావేశం పెట్టలే, ఇంతవరకు ప్రధానమంత్రి దగ్గరికి ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకుపోలే, రాష్ట్రపతి దగ్గరికి ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకుపోలే, ఐదు నెలల పాటు డ్రామాలు చేసి చేసి మళ్ళీ కూడా ఇవాళ ఢిల్లీ నడివేదుల మీద డ్రామా చేస్తా అని చెప్పని మాట్లాడుతా ఉన్నావు. ఇవాళకి కూడా ఆన్ గోయింగ్ పార్లమెంట్ సెషన్స్లో what kind of a legislative strategy that you are going to adopt to ensure that the B C bills are passed? నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలంటే అది నైన్త్ షెడ్యూల్లో ఇన్కార్పొరేట్ చేస్తారా, లేకపోతే మొత్తానికి ఈ రెండు బిల్లులు రాష్ట్రపతితో పాస్ చేయించే విధంగా పార్లమెంట్ సాక్షిగా ఒత్తిడి పెడతారా? అసలు పార్లమెంట్లో ఏం చేయబోతా ఉన్నా నీకైనా తెలుసా రేవంత్ రెడ్డి గారు? ఏం చేయాలనేటువంటి ఒక విషయాన్ని నీ పార్లమెంట్ సభ్యులతోటైనా చర్చ చేసినవా? Forget about your parliament members. నీ అభిషేక్ మను సింఘ్వి, అనుసంధానంగా పనిచేసే కపిల్ సిబల్, పెద్ద పెద్ద లీగల్ హ్యూమనరీస్ నీ కోర్టుల కేసుల కొట్లాటకు పెద్ద పెద్ద అడ్వకేట్ల దగ్గర పోయి లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నావు. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించిన దాని పట్ల why is that you're not taking legal opinion? I'm doubtful. A G గారు, సుదర్శన్ రెడ్డి గారు ఏమి ఇస్తున్నారో ఏం చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లా. కనీసం ఢిల్లీలో ఉన్నటువంటి ఒక నీ పార్టీకి సంబంధించిన లీగల్ హ్యూమనిస్ట్ తోటైనా నువ్వేమైనా లీగల్ ఒపీనియన్ తీసుకున్నావా? తీసుకున్న దాఖలు అయితే లేవు, సత్య ప్రమాణంగా లేవు. ఏదో గుడ్డెత్తు చేయబడ్డట్టుగా పడిపోతూ ఇవాళ బీసీలను నయవంచనకు గురి చేస్తూ ఉన్నాడు. ఆఖరికి ఏం పట్టుకొస్తాడంటే, ఏ వాళ్ళకి నేను ఎంత ప్రయత్నం చేసినా, ఢిల్లీలో దీక్షలు చేసినా, అక్కడ డ్రామా చేసినా, ఇక్కడ డ్రామా చేసినా ఆ బిల్లులు పాస్ కావట్లేవు, ఆర్డినెన్స్ కొట్టివేయబడ్డది, కాబట్టి నీకు నేనేం చేసేది లేదు, నేను మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ నా పార్టీలు ఇస్తా అని చెప్పి. నువ్వు ఇచ్చేదేంటి? బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ యాభై శాతం ఇచ్చింది. గతంలో స్థానిక సంస్థల్లో కేసీఆర్ గారు యాభై శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. అంటే డ్రామా మీద డ్రామాలు చేసి ఎన్నాళ్ళు వంచనకు గురి చేస్తావు మమ్మల్ని చెప్పు రేవంత్ రెడ్డి గారు. నిన్ను నమ్మి బీసీ డిక్లరేషన్ నమ్మి నీకు ఓట్లు వేసినాం, నిన్ను నమ్మి బీసీలు పాపం ఆబగా ఎదురు చూస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, మీరు మీడియా మిత్రులు కూడా దయచేసి ఆర్డినెన్స్ పట్టుకో, బిల్లులు పెండింగ్లో ఉండగానే రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా విరుద్ధంగా ఆర్డినెన్స్ పట్టుకొచ్చినాడు. నేను మీకు చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారిని మొన్న అడిగినరు, ఢిల్లీలో జర్నలిస్టులు అడిగినరు, ఆ బిల్స్ ఎక్కడున్నాయి అన్నారు. అంటే రొటీన్ ప్రాసెస్, క్వైరీలు వస్తాయి, క్వైరీలు మేము పంపిస్తాం. మీ తాత జాగీర్లు రావు కదా సార్, ఇవి మా భవిష్యత్తులు, ఇవి మా బతుకు భరోసా, ఇది మా పిల్లల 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 తరతరాల యొక్క బీసీల యొక్క భవిష్యత్తుకు పునాది అయ్యేటువంటి ఒక బిల్ అది. మేము వస్తుందట, ఆయన పంపుతాడట, ఎవడికి చెప్పడట. అట్లుంటుందా అన్నా ఏమన్నా? మీరు చెప్పరు మీ మీడియా మిత్రులారా, అట్లే ఉంటుందా? ప్రభుత్వం నడిపే పద్ధతి అదేనా? ఒక బిల్లు పోయిన తర్వాత ఒక కీలకమైన బిల్లు, కోట్ల మంది ప్రజలు ఎదురు చూసే బిల్లు, దాని పట్ల ఒక లీక్ లీగల్ క్వైరీ వచ్చినా, లేకపోతే రిజెక్ట్ చేసినా, లేకపోతే ఇంకేదైనా సమాధానం కావాలని చెప్పని అడిగిన తర్వాత, don't you think it is the customary, it's an obligation on the part of the chief minister to communicate the people of Telangana? ప్రజల బిల్లు కదా అది. నువ్వు ప్రజల బిల్లును ప్రజలకు చెప్పకుండా పంపినా అని చెప్పని బుల్డోజ్ చేసి పడేసి, వాళ్ళని ఏదో చిట్చాట్ చేసి పడేసి, వాళ్లకు చక్కలుగులు పెట్టి సంకల చక్కలుగులు పెట్టి పంపిస్తే ఇది ఎక్కడ ముచ్చట? ఇది మోసం, దగ. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నూట అరవై కోట్ల రూపాయలు పెట్టి నువ్వు కాస్ట్ సర్వే రిపోర్ట్ చేసినావు, ఫైన్. ఇంతకుముందు సోదరులు చెప్పిండ్రు ఆ రిపోర్ట్ చేసిన పద్ధతి తప్పు అని చెప్పని, ప్లానింగ్ కమిషన్ ద్వారా కాదు, డెడికేటెడ్ ఇండిపెండెంట్ కమిషన్ ద్వారా నిరంజన్ గారి ద్వారా జరిపించాల్సి ఉండే అని చెప్పని చెప్పిండ్రు. నెత్తి మీద నోరు పెట్టుకొని మొత్తుకున్నాడు ఆయన. Ever since the caste census చర్చ వచ్చిన ప్రతిసారి కూడా ఆయన నెత్తి మీద నోరు పెట్టుకొని ప్రభుత్వం ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పని చెప్పిండ్రు. వినలేదు, చేసినావు. చేసిన రిపోర్ట్ను బయట ఎందుకు పెట్టావు ఆయన?
మా రిపోర్టే అది. మేము ఎంతమంది ఉన్నామో మాకెంత అని మేము అడుగుతామని చెప్పని భయానికి నువ్వు బయట పెడతలేవా చెప్పు నాకు. నువ్వు క్లాసిఫైడ్ డేటా ఇచ్చి పడేసి అసెంబ్లీకి ఏదో ఇచ్చినా అని చెప్పినావు, డీటెయిల్డ్ రిపోర్ట్ రాహుల్ గాంధీకి ఇచ్చినావు. రాహుల్ గాంధీకి లెజిటిమేట్ రైట్ ఉన్నప్పుడు నాకెందుకు లేదు legitimate right? I'm a citizen, నేను ఒక బ్యాక్వర్డ్ క్లాస్ నా లెజిస్లేటర్ నేను. నువ్వు కనీ